Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ జత అండి. జత ఈరోజు తర్లుపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. ఈ జత తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి ఈ జత. తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ జత. ఈ గిత్త పేరు వచ్చేసి అశ్వత్థామారెడ్డి. ఈ గిత్త పేరు వచ్చేసి ఆదికేశవరెడ్డి అండి. తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ జత. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్స్ విభాగం నిర్వహించారండి.
లేదు.